తమిళనాడులో ఎన్నికల వేడి మొదలైంది. ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖున గురువారం ఎన్నికల తేదీగా తమిళనాడు రాష్ట్రం మొత్తం కూడా వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకునే ప్రయత్నంలో ఉంది. ఇదే క్రమంలో సెలబ్రిటీల నుంచి సామాన్య ప్రజల వరకు పొద్దున్న ఎనిమిది గంటల నుంచి ఎలక్షన్ పోలింగ్ బూత్స్లో ప్రతి ఒక్కరూ కూడా దాదాపుగా పావు తక్కువ ఎనిమిది నుంచి క్యూలో నిలబడటం మొదలుపెట్టారు. దీనిలో చాలామంది సెలబ్రిటీలు ఉదయాన్నే వాళ్ళ వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకుని మీడియా ముందుకు వచ్చి వాళ్ళకి ఎదురైన సమస్యలని, వాళ్ళు ఓటు హక్కుని వినియోగించుకోవడం కోసం చెప్పే ఒక సమాచారాన్ని కూడా అందరూ చెప్పి చాలా మంచి చేసినట్టుగా తెలుస్తుంది. ఇక ఇదే క్రమంలో యూనివర్సల్ హీరో అయిన కమల్ హాసన్ తనయురాలు శృతి హాసన్ కూడా తమ ఓటు హక్కుని వినియోగించుకోవటానికి వెళ్ళారు. ఇక అక్కడికి వచ్చినప్పుడు దాదాపుగా చాలా పెద్ద క్యూ ఉండటంతో శృతి హాసన్తో పాటు కమల్ హాసన్ కూడా దాదాపుగా నలభై నిమిషాల పాటు వెయిట్ చేయాల్సి వచ్చింది తమ ఓటు వేయడానికి. అంతేకాకుండా అక్కడ లైన్లో ఉన్నంతసేపు చాలామంది అభిమానులు, దాదాపుగా లైన్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా శృతి హాసన్ని, కమల్ హాసన్ని దగ్గరికి వచ్చి మరీ పలకరించడం, ఒక్కరంటే ఒక్కరికి కూడా నవ్వుతూ లేక నవ్వు లేకుండా విసుక్కోవటం, ఇలాంటి ఎటువంటి సమాధానాలు లేకుండా తండ్రి కూతురు ఇద్దరూ కూడా చాలా వినయంతో నవ్వుతూ ముఖం పెట్టి అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా పలకరించడం జరిగింది. అయితే నలభై ఐదు నిమిషాల పాటు వెయిట్ చేసిన వారిద్దరూ కూడా తమ ఓటు హక్కుని వినియోగించుకుని ఆ తర్వాత బయటకు వచ్చి ఎంతసేపైనా కూడా ఇవాళ ఓటు వేయాల్సిందే అని, ఇవాళ హాలిడే కాదు ఓటింగ్ డే అంటూ కమల్ హాసన్ అందరికీ తన అభిమానులకి ఓటు వేయమని పిలుపునిచ్చారు. ఇక అదే క్రమంలో ఓటు వేసే ముందు, ఓటు వేసిన తర్వాత అక్కడ ఉన్న అభిమానుల తాకిడి, అలాగే మీడియా వాళ్ళ మీడియా వాళ్ళ హడావిడి చాలా విపరీతంగా ఉండడం జరిగింది. దాంతో అక్కడ వాళ్ళు ఎక్కువసేపు ఉండకపోవడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు అక్కడ ఉన్న రిటర్నింగ్ ఆఫీసర్తో పాటు ఎలక్షన్ ఆఫీసర్ని కలిసి అక్కడ కొన్ని కొన్ని సంగతులను కూడా అడిగి తెలుసుకుని, అంటే సమస్యలు ఏమైనా ఉన్నాయా లేకపోతే వేరే ఏమైనా హెల్ప్ కావాలా అంటూ పర్సనల్గా కమల్ హాసన్ వెళ్ళి అడిగినట్టుగా తెలుస్తుంది. అయితే ఎలక్షన్ అనేది చాలా ప్రశాంతంగా జరుగుతుందని, మీ అందరికీ కూడా సహాయ సహకారాలు అందించినందుకు thanks అని పరస్పరం చెప్పుకున్నట్టుగా కూడా తెలుస్తుంది.